ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక భారీ సంక్షేమ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అదేంటి అంటే ఇళ్ల స్థలాల విషయంలో Jagan కంటే ఒక సెంట్ ఎక్కువ ఇస్తున్నారు వీళ్ళు. Jagan ఎలా ఇచ్చారంటే ఆయన సెంటు సెంటున్నర అప్పట్లో అర్బన్ ప్రాంతాల్లో అయితే సెంటు, రూరల్ ప్రాంతాలు అయితే సెంటున్నర, అందులోనే అద్భుతంగా ఇల్లు కట్టేశారు అనేది. అప్పట్లో టీడీపీ కూడా చాలా చోట్ల ఎటకారించింది, బాత్రూమ్కి పట్టే స్థలంలో ఇల్లు ఎలా కడతారు అది ఇది అని. దానికి కూడా అప్పుడు కౌంటర్లు ఇచ్చుకున్నారు, అద్భుతంగా కట్టారు. కానీ ఇప్పుడు తాజాగా జారీ చేసిన ఉత్తర్వులు దాని విధి విధానాలు చూసుకుంటే గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు స్థలంలో ఇప్పుడు ఇల్లు నిర్మించబోతున్నారు. మహిళల పేరుతో ఏజెన్సీల ద్వారా నిర్మించే ఈ ఇళ్లకు 10 ఏళ్ల తర్వాత పూర్తి హక్కులు కూడా బదిలీ చేస్తారు. 10 ఏళ్ల తర్వాత వాళ్ళు అమ్ముకోవచ్చు, వాళ్ళకి పూర్తి హక్కు వస్తుంది. మహిళలకు ఆర్థిక భద్రతతో పాటు సమాజంలో గౌరవం లభించేలా కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోబోతుంది. అయితే దీనికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. గృహ నిర్మాణ శాఖ ద్వారా గ్రామాలు, పట్టణ ప్రాంతాల్లో ఇప్పటికే ప్రభుత్వం ఇల్లు నిర్మించిస్తుంది కాబట్టి ఎప్పటి వరకు ఎవరు ఆ కోటాలో స్థలం తీసుకుని ఉండకూడదు. ఆల్రెడీ స్థలాలు ఉంటే దాని మీద గృహ నిర్మాణ శాఖ ద్వారా లోన్లు కూడా తీసుకుని ఉండకూడదు. ఏం తీసుకున్నా వాళ్ళు అనర్హులు. ఏమీ లేకుండా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవి వస్తాయి. ఏ ప్రభుత్వం అయినా పెట్టి రూలే, కాకపోతే అక్కడ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే ఈ రూల్స్ కూడా కొన్ని కొన్ని మారుతూ ఉంటాయి. అది ఇంకా సెకండ్ హాఫ్లో జరిగే పని. ఇప్పుడు ఇందుకోసం భూమి కూడా సేకరిస్తున్నారు, అర్హుల నుంచి దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నారు. ఇళ్ల స్థలాలు లేని వారికి ప్రభుత్వమే ఉచితంగా స్థలం కేటాయించబోతోంది. గ్రామాల్లో అయితే 3 సెంట్లు, పట్టణాల నగరాల్లో అయితే 2 సెంట్ల స్థలంలో ఇల్లు నిర్మించి ఇవ్వబోతుంది. మంచిదే, 2 సెంట్లు స్థలం పట్టణంలో ఇవ్వడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దాదాపుగా 2 సెంట్లు అంటే దగ్గర దగ్గర 100 గజాలు, ఇంకా ఒక 4 ఎంత తగ్గుతుంది అనుకుంటా. ఇక 3 సెంట్లు ఇంట్లో అంటే గ్రామానాలు అంటే మంచి ఇల్లే వస్తుంది. కాకపోతే ఆ స్థలం ఎక్కడ ఇస్తారు ఏంటి అనేది సిటీలో ఇళ్ల మధ్యన అయితే స్థలాలు ఉండవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టే ఊరు చివర ఎక్కడో ఇస్తారు. కానీ Jagan తో పోలిస్తే ఒక సెంట్ ఎక్కువ ఇస్తున్నారు వీళ్ళు గ్రామీణ ప్రాంతంలోను పట్టణ ప్రాంతంలో కూడా. అలాగే ఇప్పుడు అన్ని క్లియర్గా వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. డబుల్ ఎంట్రీలు లేకుండా రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు అన్నీ పరిశీలిస్తున్నారు. ఎక్కడైనా గనక గతంలో ఇల్లు తీసుకున్న దాఖలాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి రావు, లేని వాళ్ళకి మాత్రం ఈజీగా వస్తాయని ప్రభుత్వం చెప్తుంది. ఇది ఒక అతిపెద్ద భారీ సంక్షేమ పథకం.